హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ రవికుమార్ పిఈటి. జూలూరుపాడు క్వార్టర్ ఫైనల్ మ్యాచ్ Shivanna management వచ్చిన గెస్టులని మాకు పరిచయం చేయడం జరుగుతుంది. వాళ్ళందరినీ welcome చేసి మాతో క్లాప్స్ కొట్టించాడు. పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ పరిచయం చేసుకోవడం జరిగింది. ఫస్ట్గా లూగ్లు నాయక్ తండా, గూగులు నాయక్ తండా అనే టీంని పరిచయం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మా టీంని కూడా పరిచయం చేసే ముందుగా మా కెప్టెన్ సురేష్ కుమార్ సురేష్ సురేష్ కుమార్ ద్వారా పరిచయ కార్యక్రమం స్టార్ట్ అయ్యి ఆ తర్వాత మమ్మల్ని కూడా పరిచయం చేయడం జరిగింది. సురేష్ అన్న, రాజా, వచ్చిన గెస్టులు కూడా మాకు ఆల్ the best తెలియజేశారు. మంచిగా ఆడండి అని చెప్పేసి మాకు మంచిగా భరోసా అయితే ఇచ్చారు. ఈ గెస్టులు సెకండ్ మరియు థర్డ్ ప్రైజ్ ఇచ్చినటువంటి దాతలు మమ్మల్ని అందరినీ కూడా మంచిగా అప్రిషియేట్ చేసి చేసి మాకు ఆల్ the best తెలియజేశారు. అదేవిధంగా మరి శివ అన్న మళ్ళీ అందరినీ ముందుకు పిలిచి ఇద్దరు కెప్టెన్ని పిలిపించి టాస్క్ రమ్మనడం జరిగింది. ఇద్దరు వచ్చారు, కెప్టెన్లు ఇద్దరు వచ్చి టాస్ వచ్చిన గెస్ట్తో టాస్ వేయించడం జరిగింది. ముందుగా ఎవరు చెప్తారని అడిగితే గూగుల్ నాయక్ తండా కెప్టెన్ చెప్తా అని చెప్పాడు. టాస్ వేశాడు. టాస్ వేసి ఎస్వే సీల్స్ సురేష్ కుమార్ టాస్ గెలవడం జరిగింది. టాస్ కలిసి బౌలింగ్ ఎంచుకోవడం జరిగింది. గెస్టులను కూడా వెళ్ళిపోమన్నాడు Shivanna. Rules and regulations both టీమ్స్కి rules ఎలా ఉంటాయి, ఎయిట్ అవర్స్ మ్యాచ్ ఎన్ని అవర్స్ ఎలా వేయాలి, సర్కిల్ ఎన్ని ఓవర్లు అనేది క్లియర్గా మాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని క్లియర్గా చెప్పాడు. చెప్పి మేము కూడా వాటికి సాటిస్ఫై అయ్యి క్లాప్స్ కొట్టడం జరిగింది. సో మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది రూల్స్ కూడా. సో మా కెప్టెన్ కూడా thanks చెప్పి ఫీల్డింగ్.